Welcome to my channel. ఈరోజు బ్రేక్‌ఫాస్ట్, లంచ్ ఎలా చేసుకోవాలో నేను ఈజీగా చూపిస్తాను. ఇక్కడైతే ముందుగానే పాలకూరని కట్ చేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా 2 గుడ్లయితే తీసుకోవాలి. ఆ 2 గుడ్లను కూడా మనం పగలగొట్టుకొని ఒక బౌల్‌లో అయితే వేసేసుకోవాలి ఇలాగా. వీడియో అనేది ఎక్కువ లెంత్ కాకూడదు కాబట్టి నేను సింపుల్‌గా చూపించేస్తున్నాను వెయిట్ లాస్ కోసం ఈ ఫుడ్ అంతా. ఇందులోకొచ్చేసి సాల్ట్ ఇంకా కొంచెం పెప్పర్ వేసుకొని ఇక్కడ నేను పింక్ సాల్ట్ అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ సాల్ట్ ఉంటే అది యూజ్ చేసుకోండి. ఇక్కడ పెప్పర్ వేయడం అనేది మిస్ అయ్యింది ఆ క్లిప్ అనేది. ఇంకా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకోండి. బాగా వేసుకున్న తర్వాత మీకు విస్కర్ ఉంటే విస్కరు లేదా ఫోర్క్ ఉంటే ఫోర్కు దాంతో అయితే మంచిగా మిక్స్ చేసేసుకొని పెట్టేసేసుకోండి. బ్యాటర్ అనేది ఇలా ఉండాలి మనకి ఎగ్ అనేది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ మీద కొంచెం అంటే కొంచెం ఆయిల్ గాని, ఘీ గాని వేసుకొని ఒక ఆమ్లెట్‌లా అయితే వేసుకోండి. ఆమ్లెట్‌లా రాదు అనుకుంటే బుర్జీ టైపు వేసుకోండి. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత రెండు వైపులా సమానంగా కాల్చుకొని తీసేసుకొని దీంట్లో ఒక క్యారెట్‌ని కూడా యాడ్ చేసుకొని లేదా కుకుంబర్‌నైనా యాడ్ చేసుకొని బ్రేక్‌ఫాస్ట్‌లా తీసుకోవాలి. ఇప్పుడైతే మనం లంచ్‌లోకెళ్ళిపోదాం. లంచ్‌లోకొచ్చేసి నేనిక్కడ బెండకాయ పులుసయితే చేస్తున్నా. కొంచెం ఆయిల్ అనేది వేసి ఉల్లిపాయ ఇంకా టమాటా కూడా వేసి ఇది కూడా బెండకాయలు కూడా వేసేసి మగ్గిన తర్వాత ఇందులో అయితే కొంచెం చింతపండు రసాన్ని కూడా వేస్తాను. చింతపండు రసం కూడా వేసిన తర్వాత ఇది బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకొని మన టేస్ట్‌కి తగ్గట్టు పెట్టేసుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోద్ది. సింపుల్‌గా చెప్పేస్తున్నాను. ఇంకా ఈ లంచ్ ప్లేట్ అయితే మనకి ఇలా ఉండాలి. ఈరోజు రైస్‌లోకొచ్చేసి కొర్రలు రైస్ తీసుకున్నాననమాట. ఇంకా బీరకాయ కర్రీ ఉంటే కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇంకా బెండకాయ పులుసు. ఇదైతే లంచ్ ప్లేటు. ఇంకా 1 అవర్ తర్వాత లంచ్ చేసిన 1 అవర్ తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాననమాట. చియా సీడ్స్‌ని నానపెట్టుకొని. అదైతే నేను బాటిల్‌లో వేసుకొని కొంచెం కొంచెంగా సిప్ చేస్తూ ఉంటాను. మనం నార్మల్ వాటర్ తాగుతాం కదా! అలానే ఇది కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉంటాను. కానీ మనం వెయిట్ లాస్‌లో ఉన్నప్పుడు డెఫినెట్‌లీగా 3 లీటర్ల వాటర్ అనేది కన్జ్యూమ్ చేయండి. మజ్జిగ కూడా తాగాలి. ఇప్పుడు స్నాక్ అనేది చూపిస్తాను. ఇక్కడొచ్చేసి చిన్న సలాడ్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ 2 పీపుల్‌కైతే నేను చేస్తున్నాను. ఇద్దరు మనుషులకి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి కొంచెం ఆనియను, పల్లీలనేది ఉడకపెట్టి అయితే తీసుకున్నాను. మీరు నానపెట్టి, ఉడకబెట్టి తీసుకోండి. ఇంకా క్యారెట్టు, దీంట్లోనే ఒక చిన్న టమాటాను కూడా వేస్తున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇందులోకి ఒక లెమను, ఇంకా సాల్ట్‌ని కూడా వేసుకొని దాంట్లోనే కొంచెం పెప్పర్‌ని కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకొని తినేయడమే. సలాడ్ అనేది చాలా అంటే చాలా సింపుల్‌గా ఉంటుంది. మనకి హెవీగా ఆకలి వేయొద్దు, నైట్ డిన్నర్ కొంచెం తక్కువగా తినాలి అనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకోవాలి. లేదు మనకింత లేదు, ఇంత చేసుకోలేము అనుకున్నప్పుడు ఏదైనా ఫ్రూట్ కానీ, కీరా ఉంటది కదా! కీరా గానీ ఏమన్నా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆ టైంలో మనం గ్రీన్ టీ కూడా మనం ప్రిఫర్ అనేది చేయొచ్చు.
ఏదైనా సరే 3-4 లోపు చెయ్యండి. దాని తర్వాత మనం ఏం చేస్తే మనం 6 లోపు మనం డిన్నర్ చేసేయాలి కాబట్టి మళ్ళీ అదనేది బ్రేక్ అయిపోతుంది. మళ్ళీ టైమ్ టు టైమ్ మనం తినలేం కాబట్టి ఆ టైంకైతే మీరు సెట్ చేసుకోండి ఎలాగైనా సరే. ఇంకా డిన్నర్ టైంకెళ్ళిపోదాము. డిన్నర్ వచ్చేసి ఈరోజు నేను ఇడ్లీ బ్యాటర్‌లోనే కొంచెం క్యారెటు, పచ్చిమిర్చి ఒక 2, ఒక ఉల్లిపాయ అయితే బాగా కట్ చేసేసి సన్నగా వేస్తాను. ఇందులో మీరు కొత్తిమీర కూడా వేసుకోండి. వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలనమాట. కొంచెం వాటర్‌ని కూడా యాడ్ చేసుకొని ఇలా బ్యాటర్ అనేది రెడీ చేసేసుకొని ఒక పాన్ అయితే పెట్టుకోండి. దాని మీద కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ, ఘీ కానీ వేసుకోండి. వేసుకొని ఇలా చిన్న చిన్న దోసలుగా అయితే ఒక 3 లేదా 2 వేసుకోండి. ఎక్కువైతే తినొద్దు. క్వాంటిటీ అనేది మనం నైట్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. వెయిట్ లాస్‌లో తొందరగా వెయిట్ లాస్ అవ్వాలంటే అలా కావాలి. మీ దగ్గర ఏదైనా కర్రీ ఉంటే కర్రీతో యాడ్ చేసుకొని ఇదైతే మీరు ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీ అయితే తీసుకున్నాను. నా దగ్గర ఏం కర్రీ లేదు కాబట్టి ఇంకా నైట్ డిన్నర్ దీంతో ఫినిష్ చేసేసాను. ఇంతే గాయ్స్, నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం. Thank you for guys. Bye.